మరణం తర్వాత స్వర్గానికి చేరుకున్న కర్ణుడు మళ్లీ భూలోకానికి ఎందుకు వెళ్ళాడు? దీని వెనుక ఉన్న కథ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కురుక్షేత్ర యుద్ధంలో కర్ణుడు మరణించిన తర్వాత అతని ఆత్మ స్వర్గానికి చేరుకుంది. అక్కడ అతనికి భోజన సమయంలో ఆహారానికి బదులు బంగారాన్ని పెట్టేవారు. దాంతో కర్ణుడు ఆహారం దొరకక అల్లాడిపోయాడు. దేవేంద్రుడి దగ్గరకు వెళ్లి నా ఈ పరిస్థితికి కారణమేంటి అని ప్రశ్నించాడు. అప్పుడు ఇంద్రుడు, నువ్వు బ్రతికున్నప్పుడు భౌతిక వస్తువులెన్నో దానం చేశావు, కానీ అన్ని దానాల కంటే గొప్పదైన అన్నదానం మర్చిపోయావు. అందుకే నీకు ఈ పరిస్థితి సంభవించిందని సమాధానమిచ్చాడు. అప్పుడు కర్ణుడు దేవేంద్రుణ్ణి వేడుకుని భూమిపైకి వెళ్లి నిర్విరామంగా 14 రోజుల పాటు అన్నదానం చేశాడు. 14వ రోజు దానం ముగించుకుని తను పొందిన ఫలంతో స్వర్గలోకానికి వెళ్దామనుకున్న సమయంలో ఒక బ్రాహ్మణుడు కర్ణుడి వద్దకు వచ్చి, దానవీరా, నీ చివరి దానం కావాలి, నీ దంతాలలో ఒక పంటిని నాకు దానంగా ఇవ్వు అని కోరాడు. కర్ణుడు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా రాయి తీసుకుని తన పంటిని పగలగొట్టి నెత్తురు కారుతున్న ఆ పంటిని దానంగా ఇచ్చాడు. వెంటనే బ్రాహ్మణ రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై, తమ కష్టం కంటే ఇతరుల సంతోషానికే ప్రాధాన్యత ఇచ్చేవారు నిస్వార్థ భక్తులుగా పరిగణింపబడతారు. నీ దాతృత్వం గొప్పది, నీ దానం తప్పక సఫలీకృతం అవుతుంది అని దీవించాడు. తద్వారా కర్ణుడు సద్గతులు పొందాడు. భారతీయ పౌరాణిక ఉపకథలలో ప్రాచుర్యం పొందిన ఈ కథ అన్నదాన విశిష్టతను, నిస్వార్థ దానం యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తుంది.